హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం చేసుకునే పచ్చడి టమాటా పచ్చిమిర్చి పచ్చడి. ఇందుకు ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసి కొంచెం ప్యాన్ పెట్టేసుకున్నాక ఆయిల్ వేడెక్కాక అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకున్నాక పచ్చి పచ్చిమిర్చి నెక్స్ట్ టమాటా ముక్కలు వేసుకున్నాక ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, బట్ నేనైతే ఆనియన్స్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇవి కొంచెం మగ్గినాక చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా కొంచెం మగ్గించుకున్నాక కొత్తిమీర కరివేపాకు మొత్తం మగ్గాక చల్లార్చుకొని మిక్సీ జార్లో వేయించిన పల్లీలు వేసుకొని అందులో ఇదంతా మిక్సీ పట్టుకున్న చల్లార్చుకున్నాక పక్కన పెట్టుకోవాలి. దీన్ని మనం దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ తినచ్చు, లేకపోతే అన్నంలో కూడా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you.
ఎట్ట చెందడం.